Hi hello welcome to Nanamma vantakalu. నేను ఇవాళ సంక్రాంతి పండుగ కోసమని రోజెస్ అంటారు కదా, స్వీట్ రోజ్ కుక్స్ అంటాం మేమైతే, గులాబీ పూలు అంటారు. ఇగో దీంతో చేసేది ఇట్లా ఉంటుంది కదా గులాబీ పూలాగా, మైదా పిండితోటి sugar with eggs without eggs ఇష్టం అది. నేను అది చేద్దాం అనుకుంటున్నా. లైట్ స్వీట్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిదనే అనుకొని నేను చాలాసార్లు చేసి, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి చేసేదాన్ని నేను. మేము నిజామాబాద్లో ఉన్నప్పుడు మా ఇంటి పక్కకు క్రిస్టియన్ వాళ్ళు ఉండేది, ఫ్యామిలీ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకే ఏజ్ ఉండేది. అయితే వాళ్ళు క్రిస్మస్కు ఈ స్పెషల్ చేద్దరు అనమాట. నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను ఈ రోజ్ కుక్స్ అనేది, వా వాళ్ళతోటే నేర్చుకున్నాను. నేను ఫస్ట్ చూడడం కూడా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చేసేవాళ్ళు, నేను తన దగ్గరే నేర్చుకొని నేను కూడా అప్పటి నుంచి నేను మా ఫ్యామిలీలో నేనే ఫస్ట్ టైం చేసేదాన్ని, ఎక్కువ చేసేదాన్ని. ఇంకా పిల్లలకి సరే ఎగ్ కొంచెం మిల్క్ కూడా కలుపుతాం అందులో, నేనైతే కలుపుతాను, కొందరు ఏం కలపరు, వాటర్ తోటే కలిపేసుకుంటారు పిండి. హెల్త్కి చాలా మంచిది అన్నట్టుగా నేనైతే బాగానే చేసేదాన్ని. ఇంకా కాకపోతే టైం చాలా పడుతుంది అది. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా లైట్ లైట్గా ఉంటాయి, పెద్దగా ఆయిల్ కూడా ఏం పట్టదు, స్వీట్ కూడా ఎక్కువ ఉండదు, చాలా బాగుంటాయి. అది చేద్దామని అనుకున్నాను. మా పిల్లలు పెద్దగా, మా మన్మడు మన్మరాలు పెద్దగా అయ్యాక నేను చేయలేదు ఈ మధ్యలో, అందుకే చేద్దాం అనుకున్నాను. అందుకే ఇప్పుడు చేస్తున్నాను. ఎట్లా చేస్తాను, ఏ విధంగా చేస్తాను అనేది మీరు చూడండి. ఇదిగోండి ఎగ్లెస్ చేసుకుంటున్నా నేను. పావు కిలో మైదాపిండి, మైదాపిండి రెండు వేసుకుంటే ఒకటి ఒక కప్పు బియ్యం పిండి, దీనికి ఒక అరటిపండు, ఇంకా షుగరు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా, వన్ ఫిఫ్టీ తినే స్వీట్ తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ కావాలంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు మనము ఈ అరటిపండు తొక్క తీసేసి దీన్ని మెత్తగా చేసుకోవాలి మనం. షుగర్ వేస్తున్నాను నేను.
ఇంకంతే. ఒక కప్ వేసుకున్నాను అనుకోండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను. ఇప్పుడు మనము ఈ అరటిపండు షుగరు ఇట్లా మెత్తగా చేసేసుకుంటే కరిగిపోతుంది. ఇదంతా మెత్తగా అయిపోయాక అరటిపండు గుజ్జు అంతా ఇట్లా అయిపోయింది. ఇదిగోండి కొంచెం ఇలాచీ పౌడరు, నేను షుగర్ వేసి దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండి వేసేస్తున్నా. ఇది క్రిస్పీ క్రిస్పీగా ఉండడానికని కొంచెం వేస్తాము. వన్ కప్పు మిల్క్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే మైదా వేస్తాము. వేసుకొని మళ్ళీ మనము కలిపేసుకుందాము. ఇది వచ్చేసిందో ఇట్లా కలిపేసుకోవాలి. మనకు మనకి ఇగో పైన ఇట్లా స్పూన్కి ఇట్లా కోటింగ్ వచ్చేటట్టుగా ఇంత పలసగా కలుపుకుంటే మనకు వచ్చేస్తుంది పిండి. ఇప్పుడు ఇందులో ఇందులో ఏమేసాను నేను, అరటిపండు, బియ్యం పిండి, మైదా పిండి, షుగరు, ఇలాచీ పౌడరు, ఒక హాఫ్ కప్పు మిల్క్, నీళ్ళు పోసేసుకొని ఇట్లా కలిపేసుకున్నాను. చూసిందా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకుందాం మనం.
ఇప్పుడు మనము rose cooks ఉన్నాయి కదా, ఇట్లా మన దీంతో చేసుకుందాం అనుకుంటున్నాం కదా, ఇవి విత్ ఎగ్ తోటి నేను ఎగ్ వేసి చేస్తాను. చూడండి ఎట్లా నేనే ఏమేమి పడతాయి అనేది. నేను మూడు పావు కిలోల మైదాపిండి తీసుకున్నాను. మూడు పావు కిలోల మైదాపిండికి హాఫ్ కేజీ షుగర్ సరిపోతుంది దీనికి. ఇంకో ఒక కప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం పిండి వేసుకుందాము. ఒక one and half cup milk పోసుకుందాం మనం. ఇలాచీ పౌడర్ నేను షుగర్ వేసి దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం ఇందులో. ఈ డబ్బాతో ఒక డబ్బా పోసేస్తున్నా, హాఫ్ కేజీ. చూస్తున్నా నేను వన్ కేజీకి ఎగ్స్ త్రీ వేస్తుంది. ఇప్పుడు నేను టూ వేస్తాను, టూ ఎగ్స్ వేస్తా.
ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి ఇలాచీ పొడి కొంచెం ఎక్కువనే కావాలి. ఇలాచీ పొడి వేసిన ఇంకా దీన్ని మనము అంతా కలిపేసుకోవాలి. ఇట్లా బాగా నురుగు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇట్లా కలిపేసుకొని ఇందులోనే మిల్క్, ఈ పిండి ఇవన్నీ యాడ్ చేసుకుందాం మనం. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇది ఆయిల్లో పెడదాం. ఇది వేడెక్కాలి బాగా. ఇది వేడెక్కినాక మనము నేను చూపిస్తాను, వేడి కావాలి అది. ఇప్పుడు ఇది బాగా వేడెక్కిపోయింది మంచిగా. ఇప్పుడు ఈ పిండిలో మనము నిండా ముంచొద్దు, చూసిండ్రా, ఇట్లా ఇట్లా కొంచెమే ముంచి ఆయిల్లో పెట్టేసేయాలి. చూసిండ్రా, మంచిగా ఇట్లా వదిలేస్తుంది అనమాట ఆయిల్. మళ్ళీ ఇది ఆయిల్లోనే ఉంచాలి, ఎందుకంటే వేడెక్కాలి కాబట్టి. మనకి ఈ అచ్చు అనేది బాగా వేడెక్కాలి మనకి. మళ్ళీ ఇందులో ముంచాలి. చూసిండ్రా, ఇట్లా దీనికి చాలా పలసగా అంటుకుంటుంది ఇది. ఇది ఫస్ట్ వేసుకున్నది మనం ఉల్టా చేసుకుందాం. అన్నీ ఇట్లానే చేసుకోవాలి. ఇంకా ఇదిగో చూసిండ్రు కదా, ఇట్లా ఇట్లా వచ్చినాయి. అన్నీ ఇట్లానే చేసేసుకుందాం మనం ఇప్పుడు. అన్నీ ఇదిగో చూసిండ్రు కదా మన rose cooks rose flowers ఎంత బాగా వచ్చినాయి చూసిండ్రా. నాకు ఇగో ముప్పావు కిలో పిండితోటి నాకు ఈ డబ్బా అంతా నిండింది. ఇవి పావు కేజీ అండి. మనము ఎగ్లెస్ చేసుకున్నాం కదా, ఇవి పావు కేజీ కింద వచ్చినాయి. ఇవి తీన్ పావు ముప్పావు కిలో పిండికి త్రీ ఎగ్స్ వేసాను, హాఫ్ కేజీ షుగర్ వేసాను, చేసుకున్నాం. మీరు కూడా చేసుకోండి, పండగను ఎంజాయ్ చేసుకోండి, టేస్ట్ చేయండి. చాలా బాగున్నాయి. ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చూడండి, ఇట్లా ముట్టుకుంటే తుని ఇట్లా తునిగిపోతున్నాయి చూడండి. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఎక్కువ షుగర్ ఉండదు, చాలా క్రిస్పీగా వచ్చినాయి, షుగర్ కూడా ఎక్కువ లేదు. మీరు కూడా చేయండి, ఎంజాయ్ చేయండి, టేస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.